హాయ్ అండి, ఈరోజు మీకు ఇంట్లోనే రాగిపిండి మంచిగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. ఏంటి రాగిపిండా, రాగిపిండి కూడా చేసుకోవచ్చా అని చెప్పేసి అనుకోకండి. ఇలా చేసింది పిల్లలకి పెడితే చాలా మంచిదండి. బయట మనం ప్యాకెట్ తీసుకుంటాం కదా, అది అంత మంచిగా ఉండదు. అండ్ దాంట్లో ఏం కలుపుతారో కూడా మనకు తెలీదు. ఇలా చేసుకుంటే సిక్స్ మంత్స్ బేబీ నుంచి మనం పెట్టుకోవచ్చు. ఇలా ఇలా చేసిన జావా చలవ కూడా చేస్తుంది. ప్లస్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే బేబీస్ వెయిట్ గెయిన్ అవుతారనమాట. దానికోసమే ముందుగా ఒక కేజీ రాగులను తీసుకొని దాన్ని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఆ బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అదంతా పోయే వరకు వాష్ చేసుకోవాలి. లేకపోతే పిండి కలర్ చేంజ్ చేంజ్ అవుతుంది, బాగా డార్క్ కలర్లా వస్తుంది. స్మెల్ కూడా అదొకలా అనిపిస్తుంది, బాగోదు. నేనైతే టూ టైమ్స్ వాష్ చేసుకొని దాన్ని ఒక ఫుల్గా వాటర్ పోసి నానపెట్టేసుకున్నాను. ఫుల్ నైట్ నానబెట్టుకున్న తర్వాత మరుసటి రోజు నానిన తర్వాత ఇలా జాల్ లాంటి గిన్నె ఉంటుంది కదా మన ఇంట్లో అందరి దగ్గర, అది వచ్చేసి నేను ఒక క్లాత్ వేసుకొని అందు మీద వేసేసాను. ఇలా వేసుకొని శుభ్రంగా వేసేసుకొని అది ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. వన్ నైట్ అంతా పెట్టుకుంటే మనకి మంచిగా అవి స్ప్రౌట్స్ అనేవి వస్తాయి అన్నమాట. బాగా వస్తాయి స్ప్రౌట్స్. ఇలాంటి పిండి వల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉంటాయండి. బయట పిండి అయితే స్మెల్ కూడా వేరేగా వస్తుంది. ఇలా పెట్టుకోవడం బాగా వస్తుంది. చూడండి స్ప్రౌట్స్ ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వస్తాయి స్ప్రౌట్స్. వన్ నైట్ అలా మనం వదిలేస్తే, వన్ ఫుల్ డే వదిలేస్తే ఇంకా బాగా వస్తాయి. నేను వచ్చేసి ఇలా డ్రై చేసుకొని పౌడర్ పెట్టుకున్నాను.